Welcome to A nine T V. గత మాసం రోజులుగా ప్రకాశం జిల్లా రవాణా శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ముప్పై ఆరో జాతీయ భద్రతా మాసోత్సవాలు నేటితో ముగిశాయి. ఒంగోలులోని ఉప రవాణా కమిషనర్ కార్యాలయం ఆవరణలో ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాతతో పాటు పలువురు జిల్లా అధికారులు, రవాణా శాఖ అధికారులు, ఒంగోలు నగరంలోని పలు పాఠశాల, కళాశాలల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా మాట్లాడుతూ గత మాసం రోజులుగా జిల్లా రవాణా శాఖ ఆధ్వర్యంలో రహదారి భద్రత కొరకు అనేక రకమైన అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, ముఖ్యంగా జిల్లాలో రోడ్డు ప్రమాదాల నివారణ కొరకు రవాణా శాఖ ఏర్పాటు చేయడం సంతోషమని అన్నారు. మేయర్ గంగాడ సుజాత మాట్లాడుతూ రోడ్లపై ప్రయాణం చేసే ప్రతి వాహనదారుడు తన కుటుంబ సభ్యులను మనసులో పెట్టుకుని రోడ్డు నియమాలను పాటిస్తూ హెల్మెట్ ధరించి ప్రయాణం చేయాలని కోరారు.
నివారించడానికి గత ముప్పై రోజులుగా జిల్లాలోని అన్ని ప్రాంతాలలో కూడా మన యొక్క ఆనందాన్ని, అభినందనని మేడం గారికి తెలియజేద్దాము. Thank you. అలంకరించడానికి వేదిక మీదకి వచ్చి మన ఇన్స్పెక్టర్ గారిని కోరుకున్నాము. అదేవిధంగా మన మార్కాపూర్ ఆర్టీఓ గారికి కూడా బొకేని అందించి సత్కరించవలసిందిగా. ఒక వాహనాన్ని నడిపేటప్పుడు రోడ్డు మీద తీసుకోవాల్సినటువంటి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, తద్వారా ప్రమాదాలను ఏ విధంగా నివారించగలము అనే రకరకాల విషయాలు.
అన్సారియా గారికి మరియు ఇక్కడ వచ్చేసినటువంటి స్టేక్ హోల్డింగ్ డిపార్ట్మెంట్స్ హెడ్స్ అందరికి కూడా మా హృదయపూర్వక నమస్కారం సార్. ఈరోజు మనము ముప్పై ఆరవ రహదారి భద్రత వారోత్సవాల మాసోత్సవాల సందర్భంగా ఈ ప్రోగ్రామ్ని మనం ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. ఇది ముగింపు ప్రోగ్రాం. మనము పదహారు ఒకటి ఇరవై ఐదు నుంచి పదిహేను రెండు ఇరవై ఐదు వరకు కూడా ఈ మాసోత్సవాలు మొత్తం కూడా డే వైజ్గా ప్రోగ్రామ్స్ చేసుకుంటూ వచ్చాము. ఆ డే వైజ్ ప్రోగ్రామ్స్లో మనము పదహారవ తారీఖున ఇనాగ్రేట్ చేస్తున్నాము ఫ్లెక్సీలు, బ్యానర్స్ అన్నీ కూడా గౌరవ కలెక్టర్ గారు మేడం గారి దగ్గర. అట్లానే పదిహేడవ తారీఖున వాలంటీర్స్తో రోడ్ సేఫ్టీ అవేర్నెస్ని క్రియేట్ చేయడం జరిగింది. పద్దెనిమిదవ తారీఖున అవేర్నెస్ అండ్ హెల్త్ చెకప్ తీసుకోవడం జరిగింది lorry owners and auto డ్రైవర్స్కి. పంతొమ్మిదవ తారీఖున road safety awareness and enforcement చేయడం జరిగింది. అట్లానే ఇరవై ఇరవై ఒకటి తారీఖుల్లో మనం డిఆర్ఎస్సి మీటింగ్స్ కండక్ట్ చేసి బ్లాక్ స్పాట్స్ మీద మనము డిస్కషన్స్ చేయడం జరిగింది. అట్లానే ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల్లో మనము ఒంగోలులో వాక్థాన్ ర్యాలీ స్టూడెంట్స్తో చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో గౌరవ కలెక్టర్ గారు, మరి మినిస్టర్ గారు డోలా బాలా వీరాంజనేయులు గారు, అట్లానే నా మేడం గారు, మేయర్ గారు, అట్లానే నగర శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఎస్పీ గారు ఈ ప్రోగ్రాంకి అటెండ్ అయ్యి విద్యార్థులందరితో కూడా కర్నూలు రోడ్ జంక్షన్ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు కూడా ఈ ప్రోగ్రాంను కొనసాగించి చాలా జయప్రదం చేసి ఉన్నారు ఈ ప్రోగ్రామ్ని. ఈ ప్రోగ్రాము స్టేట్ లోనే చాలా హైలైట్ అయ్యింది. ఈ ప్రోగ్రామ్ అంతా కూడా, ఈ సక్సెస్ అంతా కూడా మనకి కాలేజీ స్టూడెంట్స్ ద్వారానే వచ్చింది. అట్లానే ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో మనము మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. అట్లానే ముప్పైవ తారీఖున ముప్పై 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 ఒకటవ తారీఖు ఒకటవ హాస్పిటల్స్, బస్ స్టాండ్లో ప్రతి ఒక్కరికి కూడా అవేర్నెస్ క్రియేట్ క్రియేట్ చేయడం జరిగింది. మూడవ తారీఖున క్విజ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో ఓన్లీ గవర్నమెంట్ జెట్ మరి మనకి అందించి ఉన్నారు. అట్లానే ఐదవ తారీఖు, ఆరవ తారీఖు, ఏడవ తారీఖు అన్ని రోజులు ఎన్ఫోర్స్మెంట్ అండ్ అవేర్నెస్ క్యాంప్స్ మనము ఆర్గనైజ్ చేయడం జరిగింది. అట్లానే రో సింపోజియం రోడ్ సేఫ్టీ ఆడిట్ మీద మన ఇంజనీరింగ్ ప్రొఫెసర్స్తో, కాలేజీ ప్రొఫెసర్స్తో, నేషనల్ హైవేస్ వాళ్ళతో, ఆర్అండ్బి అఫీషియల్స్తో మనం ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి ఏవైతే మనము ఏమైనా చేయాల్సిన ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా రెక్టిఫై చేయగలమనే వాటి మీద గెట్ టుగెదర్ డిస్కషన్ ఒకటి చేయడం జరిగింది. ఎనిమిది తొమ్మిది డేట్స్లో మనం అవేర్నెస్ క్యాంప్స్ చేయడం జరిగింది. అట్లానే పదో తారీఖున అవేర్నెస్ అంటే భారీ వాహనాలన్నీ కూడా చీమకుర్తి నుంచి మనకి ఇక్కడ నెల్లూరు ఇటువైపు వెళ్తూ ఉంటాయి మేడం. వాటిని మనము ట్రాన్స్ఫర్ ఇట్లా టౌన్లోకి ఎంటర్ కానీయకుండా కిమ్స్ హాస్పిటల్ మీద గుండా హైవే ఎక్కేటట్లు మనం ట్రాఫిక్ డైవర్షన్ చేయడం జరిగింది మేడం. అట్లానే auto rickshaw stands, pickup points plus food courts కూడా మేడం మనం డిఆర్ఎస్లో పెట్టి అప్రూవల్ ఇప్పించాం మేడం. అట్లానే సింగరాయకొండ దగ్గర లైన్ మార్కింగ్ అనేది ల్యాండ్ ఫ్లైట్ ల్యాండింగ్ అనే దాని దగ్గర అక్కడ కూడా మనం డిఆర్ఎస్ అప్రూవల్ ఇప్పించి అదంతా కూడా సెట్ చేసాం మేడం. అట్లానే మనము ఈ fog.
She was reading out all the activities. Really, I was shocked and surprised to note down that in the last one month they conducted of uh, R T O department for having taken up uh, so many activities to create among awareness uh, among uh, the society and public. And నేను ఎక్కువ టైం తీసుకోను. మనం వన్ అవర్ నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. మీ అందరికీ షాకింగ్ న్యూస్ ఏమిటంటే, మనం ఇక్కడ కూర్చున్న లాస్ట్ వన్ అవర్లో ఇరవై మంది చనిపోయారు. లాస్ట్ వన్ అవర్లో ఇరవై మంది చనిపోయారు రోడ్ యాక్సిడెంట్స్ వల్ల. మనం కూర్చున్న ఈ వన్ అవర్లో, లాస్ట్ వన్ అవర్లో అరవై మంది గాయపడ్డారు. మనం ఇక్కడ ఉన్నాము, గత అరవై నిమిషాల గురించే మాట్లాడుకుంటున్నాం. ఇరవై మంది చనిపోయారు, అరవై మంది గాయపడ్డారు. ఎంత బాధాకరం.
ఇంకా షాకింగ్ న్యూస్ ఏంటంటే నెక్స్ట్ ఇరవై నాలుగు గంటల్లో నెక్స్ట్ ఇరవై నాలుగు గంటల్లో మూడు వందల మంది చనిపోబోతున్నారు. నెక్స్ట్ ఇరవై నాలుగు గంటల్లో మూడు వందల నుంచి ఐదు వందల మంది చనిపోబోతున్నారు, పదిహేను వందల మంది గాయపడబోతున్నారు. ఎందువల్ల ఇది జరగబోతుంది? ఎందువల్ల అంటే only because of road accidents, because of road accidents. ఎంత బాధాకరము, కళ్ళ ముందు జరిగింది, రేపు జరగబోతుంది కూడా. సో మీ అందరూ దయచేసి రోడ్ యాక్సిడెంట్స్ జరగకుండా అన్ని విధాలా చర్యలు తీసుకుంటారని ఈ సభాముఖంగా కోరుతున్నాను. అలాగే మీరు తీసుకోవాలి, అలాగే గవర్నమెంట్ సిస్టమ్ తరపు నుంచి కూడా అవి జరగకుండా వీలైనంత భద్రతా చర్యలు. మినిట్ ఒకళ్ళు గాయపడుతున్నారు, ఎంత బాధాకరమో చూడండి. ప్రతి నిమిషము ఒకళ్ళు బాగా గాయపడుతున్నారు, ప్రతి మూడు నిమిషాలకి ఒకళ్ళు చనిపోతున్నారు. ఇండియా ప్రపంచం మొత్తంలో స్పేస్ టెక్నాలజీలో నంబర్ వన్గా ఉంది.
డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ సుశీల గారికి, సిఓ స్టెప్ గారికి, ప్రిన్సిపల్ రైస్ ఇంజనీరింగ్ కాలేజ్ గారికి, ఇక్కడ ఉన్న ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్.
భద్రత యొక్క ప్రచారం కూడా శ్రద్ధ వహించండి, శ్రద్ధ వహించండి, భ- భద్రతను పాటించండి అని మీరందరూ కూడా ప్రయాణిస్తున్నప్పుడు మీ మీ సెల్ఫ్ కేర్ తీసుకుంటూ, మీ స్టీరింగ్ పట్టుకోవడంతోనే ఏదో ఆలోచించకుండా మిమ్మల్ని మీరు మేనేజ్ చేసుకుంటూ ఆ, మీ ఈ, గమ్యస్థానాలకి చేరుకోగలరని ఆశిస్తూ, మీ అందరికీ కూడా మంచి జరగాలని, ఎవరికి కూడా ఎటువంటి అపాయాలు జరగకుండా ఉండాలి అంటే మనం తీసుకోవాల్సినటువంటి రోడ్ సేఫ్టీ ఏది
కె నాంచారయ్య,
అన్న సత్య శ్రీమన్నారాయణ అన్న, కొద్ది బ్యాక్ ఉంటే ఇటు బాయ్స్ వచ్చేస్తారు.
కె నాంచారయ్య జరపడం జరిగింది madam. First prize, second prize
good, very good. అటుండు మా మేడం గారు, మేయర్ గారు
Kondapi government high school ninth class. అదేవిధంగా K C engineering college incharge Shri M Srinivasulu గారు, కాలేజ్ ఇన్ఛార్జ్ శ్రీ రవికుమార్ గారు. రోడ్డు భద్రత అవగాహన కార్యక్రమాలలో
ట్యాక్స్ కట్టు, ట్యాక్స్ కట్టు నువ్వు.
మాకు క్రిస్ ఇంజనీరింగ్ కాలేజీ వారు deputy executive engineer Shri L Punni గారు కూడా మొమెంటో అందించవలసిందిగా కోరుతున్నాము.
శ్రీమన్నారాయణ కొడితే మనోడే.
R and B deputy executive engineer Shri L Punnaiah గారు, డాక్టర్ వి గోపికృష్ణ, శ్రీ రాజేష్ గారు, horticulture department national Markapur R T O Shri Amar Naik గారు,
మేడం మేడం దగ్గర.
అనే కోరుకుంటారు. కానీ తగు జాగ్రత్తలు కనుక తీసుకోలేని పక్షంలో ఖచ్చితంగా యాక్సిడెంట్ జరగడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మన సుశీల్ గారు చెప్పారు, చాలా ఆమె నిజంగా చాలా విపులంగా తన డెవలప్మెంట్ గురించి కానివ్వండి, సేఫ్టీ గురించి కానివ్వండి, రోడ్ సేఫ్టీ గురించి, అలాగే మీరు తీసుకున్న జాగ్రత్తల గురించి కూడా చాలా విపులంగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఎక్కువ మంది నైంటీ పర్సెంట్ జెంట్సే ఉన్నారు. మీరే కారు డ్రైవింగ్లు అంటే ఇప్పుడంటే లేడీస్ కొద్దిగా ఒక ten percent twenty percent drive చేస్తున్నారు, కానీ బైక్స్ అంటే ఆడపిల్లలు కూడా డ్రైవ్ చేస్తున్నారు. తల్లులు కూడా, పిల్లలతో పాటు తల్లులు కూడా, ఎందుకంటే బాధ్యతలో సగభాగము ఆడవాళ్ళదే కాబట్టి, అలాగే కుటుంబ భారాన్ని కూడా తీస్తున్నారు కాబట్టి ఆడ తల్లులు కూడా పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళడం కానివ్వండి, కాలేజీలు కానివ్వండి, షాపింగ్ కానివ్వండి, దాని అన్నిటికీ కూడా లేడీస్ కూడా దాన్ని యూజ్ చేయడం జరుగుతుంది. కానీ అందరూ యూజ్ చేసినటువంటి యొక్క టూ వీలర్స్ కానివ్వండి, ఫోర్ వీలర్స్ కానివ్వండి, మనం ఏం చేస్తున్నామనంటే తగు జాగ్రత్తలు. మనకి ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటారు, తల్లి అంటే భార్య భర్త పిల్లలు అందరూ ఒకే బైక్లో వెళ్ళాల్సిందే. ఇద్దరు తర్వాత డ్రాప్ చేయడానికి కానీ లేదంటే ఆటోలో రావాలని కూడా ఏమనుకో, ఆటోలు కూడా ఒక నలుగురు ఐదుగురు ఎక్కాల్సిన ఆటోల మీద ఇరవై మందిని కూడా ఎక్కించే పరిస్థితి. ఏమిటంటే మాకు డబ్బులు సరిపోవండి, పది మందిని ఎక్కించుకోకపోతే ఇక్కడ మేము డీజిల్ ఖర్చు ఎక్కువ అవుతుంది, లేదా పెట్రోల్ ఖర్చు ఎక్కువ అవుతుంది అని మాట్లాడుతున్నారు. ఆ రకంగా డబ్బుల ఆదాయం కోసం ఆటో వాళ్ళు కూడా పరిమితికి మించి ఎక్కిస్తున్నారు. ఒక్కొక్కసారి అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. అలాంటప్పుడు ఏమాత్రం ఏమరపాటుతోటి ఒక అప్పు ఒక ఒక వేలు కానీ ఎక్కిందంటే ఇమ్మీడియట్గా ఏమవుతుంది, అది తిరగబడే అవకాశం ఉంటుంది. దురదృష్టవశాత్తు తిరగబడితే ఏం కాదు, వెనక నుంచి ఏదన్నా ఒక భారీ వెహికల్ ఏ లారీనో ఏ బస్సు వచ్చిందనుకోండి, అందులో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ యాక్సిడెంట్కి గురవడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఆదాయం చూసుకుంటారు ఆటో వాళ్ళు, తొందరగా వెళ్ళాలని చూస్తారు ప్రయాణికులు. కానీ జరగరాని జరిగినప్పుడు ఎందరి ప్రాణాలు కోల్పోతున్నాం అనేది, ఎన్ని కుటుంబాలు నష్టపోతున్నాయో, ఎన్ని కుటుంబాలు మనం ఏ ఏడవడానికి అవకాశం ఇస్తున్నామో అనేది ఒక్కసారి ఆలోచించాల్సిన విషయం. అన్నిటికంటే కూడా ఆటో వాళ్ళ డబ్బుల కన్నా, అలాగనే మనం తొందరగా వెళ్ళాలనే కోరిక కన్నా ప్రాణము మిన్న. ప్రాణం పోతే మళ్ళీ రాదు. ఎందుకంటే కాలో చెయ్య విరిగినా కూడా మళ్ళీ రాదు, కుంటివాడిగానే ఉండాల్సిందే. ఇవన్నీ మనకు తెలియనివి కాదు, కానీ ఏం జరుగుతుందో ఎవరికో ఎప్పుడో జరిగితే మనం ఎందుకు అంత భయపడాలి అని అనుకోవడం ఒక నెగ్లిజెన్సీ వలన ఈ రకంగా జరుగుతుంది.
సో మనకి ముఖ్యంగా డ్రంక్ అండ్ డ్రైవ్ పోలీసులు అందరూ ఇక్కడే ఉన్నారు. మేమే చాలాసార్లు ఎవరో ఒకరు పట్టుబడతారు మా పార్టీలో ఉండి తిరిగేవాళ్ళు. వెంటనే మాకు కాల్స్ వస్తే మేడం మమ్మల్ని పట్టుకున్నారు, ఒక్క మాట చెప్పండి, మీరు చెప్తే వదిలేస్తారంట అని. అంటే మేము చెప్తే వదిలేస్తారు నిజమే, కానీ చెప్పినందువలన ఏం జరుగుతుందంటే మీరు డ్రింక్ చేసి వెళ్ళొచ్చులే పర్లేదు మేడం ఉన్నారు లేకపోతే ఎమ్మెల్యే గారు ఉన్నారనే ఒక భరోసా మీకు మేము ఇచ్చినట్లు అవుతుంది. నిజానికి అలాంటివి ఎంకరేజ్ చేయకూడదు. అసలు ఎందుకు తాగాలి? ఈ తాగుడు వలన మీ ఆరోగ్యంతో పాటు కుటుంబ పరిస్థితులు కూడా అతలాకుతలం అయిపోతున్నాయి, అవునా కదా? అయినప్పటికీ కూడా అది మీకు ఒక బలం అనుకుంటున్నారు మగవాళ్ళందరూ కూడా, కానీ కుటుంబానికి అది బలం కాదు. ఏమవుతుంది? అది భారం. బలాన్ని మీరు భారాన్ని బలం అనుకుంటే చేయగలిగింది ఏమీ లేదు. మన కలెక్టర్ గారు కూడా మహిళే. ఆమె ప్రతి చిన్న విషయాన్ని కూడా, చాలా సూక్ష్మమైన విషయాన్ని కూడా చాలా చక్కగా డీల్ చేస్తూ ఈ యొక్క జిల్లాని ఆంధ్ర రాష్ట్రంలోని నెంబర్ వన్ ప్లేస్కి తేవడానికి ప్రతి చిన్న కార్యక్రమంలో కూడా తను ఉంటూ ప్రతి విషయాన్ని కూడా ప్రతి పది మందికి తెలియజేయాల తపన. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మనం చూస్తే బాల్య వివాహాల గురించి ఒక యుద్ధమే చేస్తున్నారు ఆవిడ. అలాగనే మన సుశీల గారు అయితే నేను ఇవాళ చూశాను, ఇంతమంది పోలీసులందరినీ కూడా తను ఒక్క చేతి మీద నడిపిస్తూ అనేక మరి కార్యక్రమాలు చేపడుతూ అందరూ కూడా చక్కగా చేసినట్టుగా అంటే చేస్తున్నారంటే మహిళలకి అసాధ్యమైనది ఏమీ లేదని చెప్పడానికి ఇక్కడ మా ముగ్గురమే సాక్ష్యం. ఎందుకంటే ఒక నగరాన్ని నడిపించడానికి నేను ఎంత కృషి చేస్తున్నానో అలాగే అందరూ సహాయ సహకారాలు కూడా అంతే అవసరం. అలాగే మన కలెక్టర్ గారు కూడా అన్ని సిబ్బంది కూడా ఆమె చాలా మంచి పేరు వచ్చింది చాలా తక్కువ టైంలోనే. అంటే మహిళలైనా కూడా సాధించలేనిది చెయ్యలేనిది మనకంటూ ఒక సంకల్ప బలం కనుక గట్టిగా ఉన్నట్లయితే ఖచ్చితంగా మనం చేయగలమని చెప్పడానికి ఇక్కడ ఉన్న మా ముగ్గురమే ఒక నిదర్శనం అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. మగవాళ్ళకి ఆడవాళ్లే బలం, భార్య పిల్లలే బలం. కానీ అలాంటి బలమైన వాళ్ళ గురించి మీరు తక్కువగా అంచనా వేస్తూ మీ యొక్క జీవితాన్ని తాగుడు
National thirty sixth National Road Safety Month మనం జరుపుకుంటున్నాము. డిటిసి గారు చెప్పారు, ప్రతిరోజు కూడా డిఫరెంట్ ఒక్కొక్క కార్యక్రమం. లాస్ట్ థర్టీ డేస్ నుంచి మన ప్రకాశం జిల్లాలో మంచి కార్యక్రమం నిర్వహించి స్టేట్లోనే చాలా బాగా చక్కగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అందరు డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్తో చేశారు. ముందుగా నేను డిటిసి మేడం గారికి వారు ఆఫీసర్స్ అందరికీ కూడా అభినందనాలు తెలియజేస్తున్నాను. సో ఇప్పుడు డిటిసి గారు చెప్పారు, అంటే మన ఈ లాస్ట్ వన్ మంత్లోనే ఎక్కువ మందికి ఈ రోడ్డు సేఫ్టీ గురించి అవగాహన కల్పించడం జరిగింది. అంటే ఎందుకు మీ అందరికీ కూడా తెలుసు రోడ్డు సేఫ్టీకి మనం ఏమేమి చెయ్యాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది తెలుస్తుంది. కానీ ఒక నెగ్లిజెన్స్ వలన ఆ టైంలో ఒక యాటిట్యూడ్ ఉంటుంది. అంటే ఏమవుతుంది, త్వరగా మనము బండి డ్రైవ్ చేస్తే ఏమవుతుంది అనే ఒక నిర్లక్ష్యం, ఏమవ్వదు అనే ఒక ఓవర్ కాన్ఫిడెన్స్, అప్పుడే ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతాయి. ఇప్పుడు డిటిసి గారు చెప్పారు, ప్రతి మంత్ కూడా జిల్లాలో డిస్ట్రిక్ట్ రోడ్ సేఫ్టీ కమిటీ అని ఉంది. దాంట్లో అన్ని డిపార్ట్మెంట్స్, ఎన్హెచ్ నుంచి, ఆర్అండ్బి నుంచి, పంచాయతీ నుంచి అన్ని డిపార్ట్మెంట్స్ కలిపి అంటే రోడ్ సేఫ్టీని ఒక ప్రధాన అంశంగా డిస్ట్రిక్ట్ లో ప్రతి మహిళ కూడా చర్చించడం జరుగుతుంది. Based on the committee meeting లో ఏమైతే డిస్కస్ చేస్తామో దానికి వెంటనే దాన్ని అమలు చేయడం జరుగుతున్నది. ఎందుకంటే మన జిల్లాలో ఎక్కడ కూడా డిపార్ట్మెంట్ నిర్లక్ష్యం వలన రోడ్ యాక్సిడెంట్ జరగకూడదని, అది ఒక ఆస్పెక్ట్. ఇంకొకటి, ప్రజలకు ప్రజల మధ్యలో ఒక అవగాహన కల్పించాలి. వారు ఎక్కడైనా సరిగా రోడ్ సేఫ్టీ మెషర్స్ పాటించలేదంటే వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని ఎన్ఫోర్స్మెంట్ దానిపైన కూడా ఫోకస్ చేయడం జరుగుతున్నది. మనం ఎంత చేసినా యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. దానికి ముఖ్య కారణం ఇక్కడ నాకు ముందు మాట్లాడిన మేయర్ గారు కూడా చెప్పినట్టు ఇక్కడ ఉన్న ప్రజల మధ్యలో ఒక ఆహ్వానం రావాలి, వారు రోడ్ సేఫ్టీ మెషర్స్ ని పాటించాలి, తప్పకుండా పాటించాలి అనే ఒక రెసల్యూషన్ తీసుకోవాలి. అప్పుడే మనము ఏదైతే ఇప్పుడు రోడ్ యాక్సిడెంట్ జరుగుతున్నాయో దాంట్ని మనం కంట్రోల్ చేయగలుగుతాము. మీరు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న మీరు కానీ, మీ ద్వారా ఇక్కడ మీడియా వాళ్ళు ఉన్నారు, అందరికి కూడా డిస్ట్రిక్ట్ ప్రజలు అందరూ కూడా ఒకే ఒక విజ్ఞప్తి ఏంటంటే, మీరు రోడ్ల మీ ఇంటి నుంచి స్టార్ట్ అయ్యక ముందు మీ ఇంటిలో ఉన్న వారి గురించి మీరు ఒక్కసారి ఆలోచించండి. మీరు లేదంటే మీ ఇంటిలో ఉన్న మీ కుటుంబ సభ్యులు ఎలా అవుతారు, మీ పిల్లలకు ఏం వారి ఫ్యూచర్ ఏమవుతుంది? మీరు ఒక్కరు చేసిన తప్పు వలన మీ ఎంటైర్ ఫ్యామిలీ బాధపడతారు, వారు ఎఫెక్ట్ అవుతారు. ఇది మాత్రం మీరు మీరు ఆలోచించితే మీ మనకు రోడ్ యాక్సిడెంట్స్ ని మనం కంట్రోల్ చేయగలుగుతాము. అటువంటి అవగాహన మీరు ప్రతి ఒక్కరు కూడా రావాలి. ఇది రోడ్ సేఫ్టీ మంత్, ఈ ఒక్క మంత్ మనం జరుపుతాము. దా ఈ రోజు ముగింపు కార్యక్రమం ఇది మనకు కంటిన్యూ అవుతుంది. ఇటువంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ మనం కంటిన్యూగా చేస్తూనే ఉంటాము. దీంట్లో మీరు అందరూ కూడా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేయాలి. ఏదైతే మీకు అవగాహన ఉందో అది మీ మిగతా వాళ్ళు కూడా చెప్పాలి అని కోరుతూ, ఇటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని for the last one month నుంచి బాగా ఆర్గనైజ్ చేసినందుకు నేను డిటిసి గారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.